బత్తాయి రైతుల బతుకులు ఆగమైనంతగా ఏ పంట పండించే రైతు బతుకులు ఆగం కాలేదంటే అతిశయోక్తి కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్, కడప తర్వాత అత్యధిక బత్తాయి సాగు ఉన్న జిల్లా నల్గొండ. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ ఏర్పాటు తర్వాత అత్యధిక సాగు విస్తీర్ణం కలిగిన జిల్లా నల్గొండ. కానీ ఇప్పుడు రోజు రోజుకు వందలాది ఎకరాలని కొట్టేస్తూ రైతులు ఇతర పంటల వైపు మళ్లుతున్నారు. దీనికి ప్రధాన కారణం నాసి రకమైన మొక్కలు వందల ఎకరాల్లో నాటడం వల్లే. ఈ మొక్కల్ని సరఫరా చేసింది రైతులు, ఈ మొక్కలు తెచ్చుకుంది తిరుపతి అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి. పూర్తిగా నష్టపోయిన కొందరు రైతులు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఈ సమస్య మీద నాసి రకం మొక్కల్ని ఐడెంటిఫై చేయడంలో, నష్టపోయిన రైతుల సంఖ్యను తెలుసుకోవడంలో కృషి చేస్తున్న రైతు బత్తాయి రైతు సంఘం నాయకులు మనతో ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి. ప్రస్తుతం మనం ఇక్కడ తిప్పర్తి మండల సమీపంలో ఉన్న ఒక బత్తాయి తోటలోనూ ఆ రైతుకు సంబంధించిన తోట ఇది. శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగి అసలు బత్తాయి తోటల సాగు విషయంలో ఎదురవుతున్న ఇబ్బందులు, మొక్కలు తెచ్చుకోవడంలో వచ్చిన ఇబ్బంది, ప్రస్తుతం ఏడేండ్ల ఈ తోట తనకిస్తున్న కాపు ఎంత, జరిగిన నష్టం ఎంత, జిల్లా వ్యాప్తంగా బత్తాయి రైతుల పరిస్థితి ఎలా ఉంది, ఈ విషయాలన్నీ మనం శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే సీను.
నమస్తే అన్న.
ఓకే, బత్తాయి రైతుల కష్టాలు అంటే ఎన్ని రోజులు చెప్పుకున్నా తరగని విధంగా తయారైంది. అసలు బత్తాయి సాగుకు పెట్టింది పేరు అనుకున్న అనంతపూర్లో చాలా తీసేశారు, కడపలో చాలా తీసేశారు. అంటే అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది అంటే మొక్కలు ఇన్ని వందల ఎకరాలలో నాసిరకం మొక్కలు రావడం అంటే అది బహుశా నర్సరీ స్థాయిలోనే జరిగి ఉండాలి. ఈ సమస్యను మీరు ఎప్పుడు గుర్తించారు? అసలు ఈ సమస్యని ఈ సమస్య తీరాలంటే అసలు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం కానీ తోడ్పాటు కావాలని అనుకుంటున్నారు?
అన్న, మేము బేసికల్గా తోటి బత్తాయి రైతుల ఇన్కమ్ సోర్స్ను చూసి మా బతుకులు మారుతాయేమో అంటే, గతంలో మన తెలంగాణలో నీళ్లు లేక, కరెంటు సరిగా లేక రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉండేది. కానీ అది కాస్త తెలంగాణ వచ్చినాక నిధులు, నియామకాలు, నీళ్లు అనే కొంతతోటి వరద కాలువలు అవి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మెరుగ్గా ఉంది. కానీ మేము బత్తాయి తోట వేసే క్రమంలో అప్పటికి గ్రౌండ్ వాటర్ లేవు. అప్పుడు గ్రౌండ్ వాటర్ ఎంతగా ఉండేదంటే సుమారుగా మూడు వందల ఇరవై నాలుగు వందలు వేస్తే తప్ప కానీ మాకు గ్రౌండ్ వాటర్ లేవు. మా పక్కనే చెరువు ఉన్నా కూడా, పెద్ద రిజర్వాయర్ అది చెరుపల్లి రిజర్వాయర్ ఉన్నా కూడా మాకు వాటర్ రావు. అది ఒక దౌర్భాగ్యం మా పరిస్థితి. ఎందుకంటే ఆ వాటర్ వచ్చినా కూడా ఈ దౌర్భాగ్యాన్ని మేము ఎత్తుకెత్తుకునే వాళ్ళం కాదేమో. ఆ వాటర్ మాకు వచ్చి ఉంటే, లీకేజ్ మాకు వచ్చి ఉంటే మేము అందరిలాగే పొలాలు పెట్టుకొని ప్రశాంతంగా ఉండేవాళ్ళేమో. కానీ ఈ మొక్కలు మేము తిరుపతి డాక్టర్ వైఎస్ఆర్ horticulture విశ్వవిద్యాలయ అనుబంధ సంస్థ అయిన మహానంది నుంచి మొక్కలు తెచ్చుకున్నాం అన్నాం.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ మేము యాజ్ ఏ ఒక రైతుగా తిరుపతికి లెటర్ పెట్టుకున్నాం.
ఓకే.
వాళ్ళు మా మొక్కలే, నాణ్యమైన మొక్కలే, మహానందిలో కూడా మేమే పెంచుతున్నాము, అక్కడి నుంచి ఇస్తాము, మీరు అక్కడి నుంచి తెచ్చుకోరని చెప్పి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మేము మొక్కలు తెచ్చుకున్నాం.
ఓకే. రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల పంతొమ్మిది.
ఓకే.
ఒక మొక్క నాణ్యమైనది కాదు అని ఎప్పుడు తేలుతుందంటే దాని పీరియడ్ ఐదు సంవత్సరాల తర్వాత, అంటే కమర్షియల్ క్రాప్ వచ్చేది ఐదు సంవత్సరాల తర్వాత.
ఉమ్. ఉమ్. అవును.
అంతకుముందు కూడా క్రాప్ మూడో సంవత్సరం నుంచి చిన్న చిన్న కాయలు రావడం వస్తుంది, లిమిటెడ్.
ఓకే.
నాలుగో సంవత్సరంలో కొంత కమర్షియల్ వస్తుంది. ఐదో సంవత్సరానికి ఖాతా విపరీతమైన పూత వస్తుంది చెట్లలో.
ఓకే. మనకు కనిపిస్తుంది చెట్ల మీద.
అసలు ఏ అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. ఈ టైంలో పూత రావడం అనేది అసాధ్యం.
ఉహుం.
మంచి మొక్కకు అసలు ఈ టైంలో పూత రాదు, రాకూడదు.
ఓకే. రాకూడదు. ఓకే.
ఇప్పుడు రెస్టింగ్ పీరియడ్ అంటే మొక్క ఈ టైంలో తను నిద్రావస్థ స్థితిలో ఉండే టైం అయినా కూడా ఈ మొక్కలు వద్దన్నా కూడా పూత వస్తుంది.
ఉహుం. ఓకే. ఓకే. ఉమ్. పూత వస్తుంది.
ఇది వద్దన్నా పూత విపరీతంగా వస్తుంది, విపరీతంగా పింద పడుతుంది.
వస్తుంది, కింద వస్తుంది.
మనం ఎన్ని మందులు కొట్టినా కూడా దీన్ని కంట్రోల్ చేయలేం.
ఉమ్. ఓకే.
వద్దన్నా కూడా కాయ ఈ సైజుకి వస్తాలకే విపరీతంగా రాలిపోతుంది.
రాలిపోతుంది మొత్తం. అదే మరి ఏ చెట్టు కింద చూసినా కానీ కుప్పలు కుప్పలు.
ఏ చెట్టు కింద చూసినా కూడా కుప్పలు కుప్పలు కాయ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అరే ఇదేంది ఐదు సంవత్సరాలకి కాయ విపరీతంగా రాలడం ఏంది, అసలు ఈ సమస్య ఏంది అని చెప్పేసి నేను చాలా సెర్చ్ చేసిన నెట్లో.
ఉమ్. ఉమ్.
నాకున్న పరిజ్ఞానం మేరకు నెట్ సెర్చ్ చేసిన, యూనివర్సిటీ అధికారులతో మాట్లాడిన, సైంటిస్టులతో మాట్లాడినా, కానీ నా సమస్యకి ఎక్కడ పరిష్కారం దొరకలే.
ఓకే. ఉహుం. ఓకే.
దొరకకపోగా చాలామంది మిత్రులు ఇచ్చిన సలహా ఏంటంటే మొక్కలు తీసేసుకో, సమస్యాత్మకంగా ఉన్నాయి మొక్క, ఐదు సంవత్సరాలకే మొక్కలు తీసేసుకో అనేది వాళ్ళు చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
అరే ఇదేంది ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కాయాల్సిన చెట్టు నేను ఐదు సంవత్సరాలు తీసేసుకోవడం ఏంది అని చెప్పేసి నాకున్న పరిజ్ఞానం మేరకి అప్పుడు horticulture డైరెక్టర్ అశోక్ రెడ్డి గారు ఉంటే ఆయనే నాకున్న సాన్నిధ్యంతో సార్ ఇది సార్ పరిస్థితి అంటే నువ్వు ఒకసారి రా అని చెప్పాడు.
ఉమ్. అవును. ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
పోయినప్పుడు స్పష్టంగా రిటర్న్గా రాసివు, నీ సమస్య నాకు అర్థమైంది, ఐదు సంవత్సరాలకే మూడు ట్రాక్టర్ల కాయ ఎత్తి బయట పోసే పరిస్థితి అయితే ఉండదు, ఆయనకున్న పరిజ్ఞానం మేరకి ఉండదు, ఖచ్చితంగా దీన్ని మనం పర్స్యూ చేద్దాము, లెటర్ ఇయ్యి అని చెప్పిండు.
ఉమ్. ఉండదు. ఓకే. ఉమ్. ఓకే. ఉహుం.
లెటర్ ఇచ్చే ప్రయత్నం చేసినాం.
ఓకే.
అప్పుడు రిటర్న్గా జాయింట్ వెంచర్ వేసి మనం ఏదైతే మొక్కలు తెచ్చినామో ఆ యూనివర్సిటీ సైంటిస్టులతోటి మన తెలంగాణ సైంటిస్టులతో జాయింట్ వెంచర్ కలిపి జాయింట్ వెంచర్ వేసి మొక్కల పరిశీలన స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్. కలిపి. ఓకే. ఓకే.
వాళ్ళు వచ్చి
ఉమ్.
ఏం తేల్చలు చెప్పలేదు, కానీ అంత ముందుకే ఒకసారి నాకున్న రిక్వ అనుభవంతో రిక్వెస్ట్ చేస్తే డాక్టర్ సురేష్ రెడ్డి గారు,
ఓకే. ఉమ్. ఓకే.
లోకల్ మా హెచ్ఓ అనంతరెడ్డి, ఆ తర్వాత కొండమల్లపల్లి యూనివర్సిటీ సైంటిస్టు రాజాగౌడ్ వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అన్న ఇంతకంటే ఇంకెక్కువ, ఇప్పుడు రాలేదు చాలా తక్కువ, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు విపరీతంగా పో అంటే చెట్టుకి మనం విత్తనాలు వేస్తే ఎట్లే ఇదే తోటలో విత్తనాలు వేస్తే ఎట్లయితే వేసుకుంటూ పోతామో ఒక చెట్టు కింద ఒక క్వింటల్ కాయలేదు.
ఉమ్. ఓకే. ఉహుం. ఉమ్. ఉహుం. ఏది మన ఇదే తోటలో? ఓకే. ఉమ్. అబ్బా అబ్బా అబ్బా.
వాళ్ళు చూసి పరేషాన్ అయ్యి మొక్కలు ఫెయిల్ అని చెప్పారు.
ఉమ్. ఉహుం.
ఆ తదనంతరం జాయింట్ వెంచర్ ఉమ్మడిగా టీం వేయడం జరిగింది.
టీం వచ్చింది. ఓకే.
ఎంతసేపు ఉన్న మన సైంటిస్టులు వాళ్ళు ఇచ్చే రిపోర్టు మీద ఆధారపడి ఉంటుంది తప్ప కానీ మన రిపోర్ట్ ఏమంటారు అసలు?
ఉమ్.
మరి ఈ సైంటిస్టులు ఎందుకు ఈడ?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను సమ అంతే, సైంటిస్టు అంతే.
ఓకే. ఓకే.
రైతుగా నాకున్న అనుభవం సైంటిస్టుకు ఉంటే ఏం ఉపయోగం?
ఏం లాభం, మనకంటే ఎక్కువ ఉండాలి వాళ్ళకు.
వాళ్ళకి ఎక్కువ ఉండాలి, వాళ్ళు ఎక్కువ ఇవ్వాలి.
అవును. అవును.
కానీ దీనివల్ల వాళ్ళు తేల్చింది ఏంటంటే ఈ మొక్కలు ఫెయిల్యూర్.
ఓకే.
ఇండైరెక్ట్గా నాకు చెప్పింది ఏంటంటే మొక్కలు ఫెయిల్యూర్.
కొట్టేసేయి. ఓకే.
ఇప్పటికి కూడా నా మీద ఫోర్స్ ఏంటంటే మొక్కలు తీసేయి, తీసేస్తే సమస్య ఉండదు.
ఉమ్. ఓకే.
శ్రీనివాస్ రెడ్డి అనేవాడు సమస్యని క్రియేట్ చేయక సమస్యని నలుగురు చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, సమస్యని క్రియేట్ చేస్తున్నాడు అనే ధోరణిలో ఉన్నాడు.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
కానీ వ్యక్తిగా ఒక రైతుగా నేను ఎంత నష్టపోయింది అనేది మాత్రం పట్టించుకోవట్లేరు.
ఉమ్. ఓకే. పట్టించుకోవట్లేరు.
దానికి తోడుగా horticulture డిపార్ట్మెంటు దగ్గరుండి ఈ రైతుకు నష్టం జరిగింది, ఇంత నష్టం జరిగిందని లెక్కించాల్సింది పోయి horticulture డిపార్ట్మెంటు మమ్మల్ని అడిగి తెచ్చుకుర్రా మొక్కలు అంటే, అన్న horticulture డిపార్ట్మెంటు అనేది ఎవరన్నా ప్రతి రైతు సర్టిఫికేషన్ ఇస్తేనే బత్తాయి మొక్కలు తోటలు పెట్టారా నల్గొండ జిల్లాలో?
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
మన తాతల కాలం కానించి నల్గొండ జిల్లాలో మొక్కలు పెట్టిన అనుభవం ఉంది.
అవును.
ఇదే ఊర్లో జులకంటి రంగారెడ్డి గారు నలభై సంవత్సరాలు బత్తాయి తోట సాగు చేసినాడు.
ఉమ్. ఉమ్.
Horticulture డిపార్ట్మెంట్ సర్టిఫికేషన్ ఇచ్చింది ఆయన తోటకి? ఇదే తోటలో వల్లపరెడ్డి కోటిరెడ్డి గారు
ఓకే. ఉమ్.
డెబ్బై ఎకరాలు బత్తాయి తోట మెయింటైన్ చేశాడు.
ఓకే.
ఆయనకి ఏమన్నా horticulture డిపార్ట్మెంట్ సర్టిఫికేషన్ ఇచ్చిందా?
ఉమ్.
సో రైతు ఏ సాగు చేయాలంటే ఇక నుంచి తెలంగాణలో సర్టిఫికేషన్ ఇస్తా అంటే రేపు కూడా ఈ మొక్కలు కొట్టేసినాక నా తోటలో ఏమి ఇస్తారనేది అడుగుదాం. మరి ఇది కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్
అదే అదే. సో ఇప్పుడు మీ సంఘం ఈ ఎలాంటి, అంటే మొత్తం ఎన్ని వందల ఎకరాలలో ఇట్లాంటి మొక్కలు వచ్చినాయి?
అన్న. మా సంఘం ఇప్పటి వరకు అన్న మేము ఫౌండర్ మెంబర్లుగా ఒక ఇరవై ఒక్క మందితోటి సంఘాన్ని క్రియేట్ చేయడం జరిగింది.
ఉమ్. ఓకే. ఉహు.
సుదీర్ఘంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ సమస్యల మీద తిరిగి ఇట్లా కాదు ఇండివిజువల్గా పోరాడితే ఈ సమస్య కొలిక్కొచ్చేటట్టు లేదు, దీన్ని సంఘంగా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి పార్టీలకు అతీతంగా దీన్ని ప్రయత్నం చేద్దామని చెప్పేసి మా వంతు ప్రయత్నం కొనసాగించినామన్న.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. అవును. ఓకే.
దాంట్లో కలిసి వచ్చిన రైతులందరినీ, అంటే దీంట్లో ఉన్న రైతులంతా బత్తాయి తిరుపతి బాధితుల రైతులమే అనుకుందాం.
ఉమ్. ఓకే. తిరుపతి యూనివర్సిటీ బాధితులు.
సో సో తిరుపతి ప్రసాద బాధితులం.
ఓకే.
సో ఆ బాధితులము ఏమైందంటే ఏదో రకంగా దీన్ని సంఘంగా క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఆలోచనకు వచ్చినాము.
ఓకే. ఉమ్.
అందరితో సంప్రదించినాము, అందరూ ఓకే మంచిగా ఉంటుంది అన్నారు. కానీ సంఘం క్రియేట్ చేయాలన్నా కూడా మాకు ఎంత వ్యయప్రాసాలు వచ్చినాయంటే అసలు ఎక్కడ సంఘం క్రియేట్ చేయాలి, ఏ డిపార్ట్మెంట్కి పోవాలి, ఎవరిని అడగాలి అనేది ఒక పెద్ద టాస్క్.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఓకే.
కానీ ఆ టాస్క్ని ఛేదించడం కోసం నాకున్న మీడియా సర్కిల్ మేరకి ఆఖరికి కోఆపరేటివ్ సొసైటీలో జిల్లా సంఘం క్రియేట్ చేయాలంటే కూడా సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్లు చేయించే పరిస్థితి వచ్చింది.
ఉమ్. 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 ఓ.
అంత దయనీయమైన పరిస్థితిలో ఇవాళ సొసైటీ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి.
ఉమ్. సో ఇప్పుడు మన సంఘం అసలు ఎన్ని వందల ఎకరాలలో దీన్ని ఐడెంటిఫై చేసింది అంటే మీకు తెలిసినంత వరకు?
అన్న మా మాకున్న లెక్కల ప్రకారం, మా సంఘం దగ్గర ఉన్న సమాచారం ప్రకారం సుమారుగా ఒక ఆరు వందల ఎకరాలు, ఆరు ఆ నల్గొండ జిల్లాలో ఆరు వందల ఎకరాలు.
ఉమ్. ఆరు వందల ఎకరాలు అంటే ఓన్లీ నల్గొండ జిల్లాలో.
ఈ ఆరు వందల ఎకరాల్లో ప్రతి రైతు ఒక ఎకరానికి సుమారుగా ఒక యాభై వేల రూపాయలు పెట్టుబడి పెడతాడన్న.
ఉహు. ఉమ్. అవును
ఆరు వందల ఎకరాలు ఇంటూ యాభై వేలు, ప్రతి రైతు ఎన్ని లక్షల రూపాయలు ఈ నాసిరకం మొక్కల మీదనే ఇన్వెస్ట్ చేస్తున్నాడు?
అవును అవునవును. ఉమ్. ఓకే.
సుమారుగా ఓ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అవుతుందని నా అంచనా.
దగ్గర దగ్గర ముప్పై, నువ్వు నీ లెక్క ప్రకారం అయినా కానీ అంతే, ఆరు ఐదులో ముప్పై వేసుకున్నా కానీ.
ముప్ ముప్పై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము ఇన్వెస్ట్మెంట్ పెడితే ఆ ముప్పై కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి?
ఉమ్. ఉమ్.
ఫెర్టిలైజర్ షాపులోకి పోతాయి, ఆ తర్వాత ట్రాక్టర్ దున్నికి పోతాయి, లేబర్ని బతి కూళ్ళకు పోతాయి.
ఓకే. ఓకే. కూళ్ళకు పోతాయి. ఓకే.
అంటే మా కష్టము ఎంతమందిని పంచుకుంటున్నారన్న, కానీ మాకు వచ్చే ఫలితం ఏంది?
ఓకే. ఉమ్.
ఎన్ని?
ఇప్పుడు ఇది మనది ఎన్ని ఎకరాలలో ఉంది తోట?
ఇది ఆరు వందల యాభై మొక్కలన్న, ఆరు వందల యాభై మొక్కలు ఐదు ఎకరాలన్నరలో దీన్ని విస్తీర్ణాన్ని సాగు చేశాం.
ఆరు వందల యాభై మొక్కలు. ఉహు. ఓకే. ఓకే. సో మీరు ఇప్పుడు సెవెన్ సెవెంత్ ఇయర్ ఇది.
సెవెంత్ ఇయర్ ఇది, రెండు వేల ప అండ్ యాక్చువల్గా బత్తాయి మొక్క అనేది మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి మంచి కమర్షియల్ క్రాప్ వస్తుంది.
సెవెంత్ ఇయర్. క్రాప్ ఎప్పటి నుంచి వస్తుంది మనకు? ఉమ్.
అంటే అంటే రైతు లాభసాటిగా అమ్ముకునే క్రాపు బత్తాయి మొక్కల్లో వస్తుంది.
ఉమ్. ఓకే. ఓకే.
కానీ మన తిరుపతి ప్రసాదం ఇచ్చిన సైంటిస్టులు చెప్పేది మాత్రం ఎనిమిది సంవత్సరాలకు వస్తుందని చెప్తున్నారు.
ఓకే.
ఇది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
కానీ ఈ ఈ జనరేషన్లో ఎనిమిది సంవత్సరాలకు వస్తుంది అంటే ఏ రైతు కూడా బత్తాయి సాగు చేయడు, దాని మీద ఇన్వెస్ట్ చేసి దాని బదులు పత్ పత్తినో పల్లినో పెసరో వేసుకున్నా రైతుకు వచ్చే లాభసాటి వస్తాడుగా.
అవును, ఎనిమిదేళ్ళు ఎందుకు వెయిట్ చేస్తాడు? అవును. అవును.
ఇందాక నేను ఏదైతే చెప్పానో ఫెర్టిలైజర్ షాపును బతికించాల్సిన అవసరమూ లేదు రైతుకి, సెకండ్ కూలోళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరమూ లేదు, థర్డ్ థింగ్ తనకు వచ్చే లాభాన్ని కూడా నలుగురు పంచిపెట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్. అవునవును. అవును. ఉమ్. ఓకే.
ఇది సరైన పద్ధతి కాదేమో అని నా ఆలోచన.
ఇప్పుడు నిన్న మనకు నల్గొండకు రైతు కమిషన్ వచ్చింది, కోదండరెడ్డి గారు. సో ఆ మీటింగ్కు మీరు అటెండ్ అయ్యారు కదా, అంటే మీకు ఏమైనా హామీ ఇచ్చిరా?
అంటే మేము మా సంఘం తరపున రైతు కమిషన్కి ఒక టూ వీక్స్ బ్యాక్ లెటర్ పెట్టుకోవడం జరిగిందన్న.
ఓకే.
సో ఈ సమస్యని కాస్త మీరు పట్టించుకుంటే బత్తాయి పంట నెక్స్ట్ జనరేషన్ కూడా బత్తాయి పంట అందించిన వాళ్ళం అవుతాం.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇది మనం ఫోర్త్ జనరేషన్లో ఉన్నాం సార్.
ఉమ్.
అంటే నలభై సంవత్సరాలు బత్తాయి సాగు చేసిన అనుభవం నల్గొండ జిల్లాకు ఉంది. ఇది ఫోర్త్ జనరేషన్లో ఉన్నాము.
ఉమ్. ఓకే.
సో నెక్స్ట్ జనరేషన్ కూడా బత్తాయి అందించాలంటే మీరు మా జిల్లాకు రావాలి, మాకు చాలా సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి సంఘానికి టూ వీక్స్ బ్యాక్ లెటర్ పెట్టుకోవడం జరిగింది.
ఉహు. ఓకే.
సో వాళ్ళు వారు వచ్చారు.
ఉమ్.
వారు వచ్చిన తర్వాత మేము ఏదైతే రైతు సంఘం తరపున బత్తాయి రైతు పరస్పర సహాయ సహకార సంఘం తరపున లెటర్ ఇచ్చామో దానికంటే భిన్నంగా, అంటే మేము ఒక రేటు అక్కడ ఒక ఒక శాతం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసి కింద ఇది వంద శాతం ఉంది, దీన్ని ఈ రైతుని బాగుపరచడం మాతరం కూడా కాదు, మేము ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం తప్ప ఆల్టర్నేటివ్ లేదు, ప్రభుత్వం యూనివర్సిటీ మొక్కలు ఇచ్చిన యూనివర్సిటీలని, రైతులు మొక్కలు తెచ్చుకున్న యూనివర్సిటీలను పిలిపించి ఖచ్చితంగా మాట్లాడి రైతుకు తగు న్యాయం చేస్తామని మాత్రం వారు హామీ ఇచ్చారు.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఓకే ఓకే ఉమ్. హామీ. ఇప్పుడు ఎందుకంటే పంట చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్లో ధర, దళారుల దోపిడీ, ఇవి రకరకాల సమస్యలు అసలు ఉన్నాయి.
ఇక ఉన్నాయి, రావడమే
మీదేం అసలు పంట వచ్చే కంటే ముందు సమస్య మీది లేదు, కష్టంగా ఉంది.
రావడమే కష్టం కష్టంగా మారింది
సో ఇప్పటివరకు మనకి ఎంత దిగుబడి తీసినాం శ్రీనివాస్ రెడ్డి దీని మీద?
అన్నా. నేను చాలా నామినల్, ఏం లేదు నామినల్.
నా అంతే ఏం లేదు, ఇక రాలిపోతుంది ఇక మొత్తం.
ఎందుకు అంటే ఉదాహరణకన్నా ఈ చెట్టు చూస్తే మీరు ఒకసారి ఈ చెట్టు చూస్తే సుమారుగా ఒక క్వింటల్ కాయ కాసే అంత చెట్టు కనపడుతుంది.
ఉమ్. ఉమ్. ఉంది,
కానీ ఈ చెట్టులో ఒక వంద సుమారుగా ఒక వెయ్యి పండ్లు అనుకుందాం అన్న, చెట్టుకి వెయ్యి పండ్లు అనుకుందాం, వెయ్యి కాయలు కాసింది అనుకుందాం.
ఆరోగ్యంగా ఉంది. ఉమ్. ఓకే ఓకే వెయ్యి కాయలు కాసినాయి. ఉమ్.
కానీ ఈ వెయ్యి కాయల్లో ఆరు వందల కాయలు ఏడు వందల కాయలు కింద ఉన్నాక రైతుకి ఏం మిగులుతుందన్న?
ఉమ్. అవును అవును కనిపిస్తుంది నాకు.
మొత్తం మీరు ఒకసారి ఇట్లా చూస్తే మొత్తం
అవును అవును,
ఇదే పరిస్థితి. ఇట్లా ఇప్పుడు ప్రతి చెట్టు కింద ఇట్లా ఉన్నాయి.
ప్రతి చెట్టు కింద అట్నే ఉన్నాయి.
ఇది ఇంకా ఇది చాలా నామినల్, ఎందుకంటే ఓ దమ్ము వేరేసినాం కూలోళ్ళ పెట్టి ఆరు ఈ ఆరున్నర ఎకరాల్లో నాలుగున్నర ట్రాక్టర్ల
ఓకే ఓకే ఓ రాలిపోయిన బత్తాయినే.
బత్తాయిని ఏరి బయట పారేసినాం.
ఉమ్. ఓకే.
ఎందుకు ఆ పని చేసినాము అంటే అది నష్టమే కానీ మీరు అడగొచ్చు, కానీ నష్టమే రైతుగా నేను నష్టపోతా, కానీ నా భూమిని బాగుపరుచుకోవాల్సిన అవసరం నాకు ఉంది కదా.
ఉమ్. అవును. ఉమ్. అవును, లేదంటే భూమిలో
దా భూమిలో ఇదంతా భూమిలో కుళ్ళిపోయింది అనుకో, యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతాయి.
అవును యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి. అవును
యాసిడ్ లెవెల్ పెరిగినందుకు కాల్షియం పర్సంటేజ్ ఎక్కువైపోతుంది.
అవును, చౌడు నేల అవుతుంది అది.
మనం ఏ పిండి పదార్థాలు పెట్టినా సౌడు నేలగా మారుతుంది. మనం ఎంత కెమికల్లో లేకపోతే ఎంత బయోలు ఇచ్చినా కూడా ఈ చెట్టు తీసుకోలేని పరిస్థితి వస్తుంది.
ఓకే
అందుకోసం చెట్టును భూమిని బాగుపరచుకోవడం మాత్రమే మనం ఒక రైతుగా దాన్ని వేరే ఏరి బాటపోయే పరిస్థితి వచ్చింది.
ఓకే రాలిపోయిన కాయని అంటే
సో ఈ ఈ అరవై ఆరు వందల కాయలు కింద ఉన్నాక నాలుగు వందల కాయలు చెట్టు మీద ఉన్నాయి అనుకుందాం.
ఉమ్. అవును.
ఈ నాలుగు వందల కాయల్లో కూడా సైజు రావు, Size limited size, ఇంతే సైజ్.
ఉమ్. Limited size. ఓకే,
ఆల్మోస్ట్ ఆల్ ఇంతకంటే కొంచెం పెద్దగా వస్తుంది, ఇంతకంటే ఇంకా పెరగదు.
వస్తుంది అంతే, ఇక పెరగదు. ఉహుం.
ఈ నాలుగు వందల కాయల్లో కూడా కొంచెం సైజు వచ్చిన కాయలు మాత్రం బయ్యర్ కొంటాడు, మిగతాయి కొనడు.
అంతే. ఆ.
అవి కొనకపోగా రాలి కింద పడిపోతాయి
రాలిపోతాయి మళ్ళీ. అంటే మనం బయ్యరు వచ్చి ఆ, వీటిని తెంచేలోపు మళ్ళీ కొన్ని పడిపోతాయి, మళ్ళీ రాలిపోతాయి, నిలబడతలేదు కాయ, కింద పోతుంది.
అంతే. అంటే వందకి వందకి అరవై శాతం పోతే నలభై శాతం పైన ఉన్నాయనుకుంటే నలభై శాతం కూడా బయ్యర్కి అందే వరకు వచ్చే వరకు ఏ నామినల్ ఇరవై శాతం మాత్రమే మిగులుతాయి.
ఉమ్. ఉమ్. మిగులుతుంది. ఓ
సహజంగా బత్తాయి మొక్కల్లో డ్రాపింగ్ అనేది సహజం, కానీ ఇంత డ్రాపింగ్ అనేది ఉండదు.
ఓకే.
అది ఇక ఆ భగవంతుడు తయారు చేసిన భగవంతుడికే తెలవాలి ఇవన్నీ.
మీరు సొల్యూషన్ ఏమనుకుంటున్నారు? అంటే మీరు అంటే సొల్యూషన్ ఏం కోరుకుంటున్నారు?
సొల్యూషన్ ఇప్పుడు మేము కోరుకునేదన్నా, మేము ఏదైతే బత్తాయి రైతు పరస్పర సహకార సంఘం తరపున కోరుకునేది ఏంటంటే, యూనివర్సిటీ నుంచి ఎవరెవరైతే మొక్కలు ఇచ్చినారో
ఉమ్.
ఆ యూనివర్సిటీ సైంటిస్టులను ఎట్లాగా రైతు కమిషన్ పిలిపించి మాట్లాడుతాను హామీ ఇచ్చింది కాబట్టి మా బత్తాయి రైతు సంఘం నుంచి మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే మా రైతులందరికీ నష్టపరిహారం చెల్లించండి.
అవును. ఓకే. హ్మ్.
సో నష్టపరిహారం చెల్లించడంతో పాటు అనుభవం ఉన్న పంట ఇంకో ఈ రైతంతా ఇంకో పంట షిఫ్ట్ కాలేడు.
ఓకే. హ్మ్. అవును.
సో ఈ పంటని తిరిగి ఆ రైతు వేసుకోవాలి అంటే మొక్కలు ఉచితంగా సప్లై చేయాలి.
మొక్కలు సప్లై చేయాలి.
అది ఏ ఏ టైప్ ఆఫ్ మొక్కలు?
హ్మ్.
నాణ్యమైన మొక్కలు ఉచితంగా సప్లై చేయాలి.
ఓకే.
చేయడంతో పాటు గతంలో ఏదైతే నాలుగు సంవత్సరాల మెయింటెనెన్స్ ఇస్తారో ఈ రైతుల వరకు సపరేట్గా నాలుగు సంవత్సరాల మెయింటెనెన్స్ ఇవ్వాలి అని
హ్మ్. అవును. హ్మ్. సో, ఇది నాసిరకం మొక్కలు ఎవరెవరైతే తోటలలో ఉన్నాయో ఆ రైతులకు.
అంతే ఆ రైతుల వరకు.
సో, ఇప్పుడు ఇది ఏ వెరైటీ అన్నారు ఇది? మీరు మీరు నాటింది?
ఇది rangapur sathgudi అనే వెరైటీ.
ఓకే.
కానీ ఎంటైర్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో rangapur sathgudi మాత్రం సాగు చేస్తారని సైంటిస్టులు మనకు భ్రమ పెట్టారు.
మొత్తం. హ్మ్.
ఓపెన్, దీంట్లో ఏం సీక్రెట్ ఏం లేదు, భ్రమ పెట్టారు.
ఓకే. హ్మ్.
ఈ rangapur sathgudi జాతిలో ఎంత దయనీయం అంటే కాయ సైజు రాదు.
హ్మ్. రాదు.
బేసికల్గా జెన్యున్ మంచి జన్యు లోపం లేని వైరస్ లేని మొక్కలు కూడా కాయ సైజు రాదు.
హుహు. ఓహో!
కొంత పెట్టుబడి పెట్టగలిగే రైతులు ఎకరానికి యాభై వేలు పెట్టే రైతు కంటే డెబ్బయో ఎనభయో లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసే రైతు కొంత బెటర్ సైజు తీసుకురావచ్చు.
హుహు. తీసుకురాగలుగుతాడు.
కానీ ఇది కాకుండా ఇదే సాద్గుడిని జంబేరి మీద అంటుకట్టించి జంబేరి మీద అంటుకట్టించింది అనుకో, మనం ఏదైతే సాధారణంగా చేసుకునే రైతు ఉంటాడు, నలభై యాభై వేలు పెట్టి చేసే రైతు ఉంటుంది, నాణ్యమైన సైజు వస్తుంది, నాణ్యమైన రేట్ వస్తుంది, నాణ్యమైన దిగుబడి వస్తుంది.
హ్మ్. జంబోడి మీద. హ్మ్. హుహు. అవును. ఓకే. ఓకే. ఓహో!
అన్ని నాణ్యాలు మన తెలంగాణకి ఇస్తే అసలు నాణ్యం
ఓకే. <laughs> ఓకే.
వాళ్ళ జోబులకు రాదు. కాబట్టి ఆ నాణ్యం కోసం కకృతిపడి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ బత్తాయి రైతాంగానికి అంటగట్టిన ఈ నాణ్యమైన మొక్కలు అని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఖచ్చితంగా నాణ్యత లోపించిన మొక్కలు ఈ నాణ్యత మొక్కలకి తగు న్యాయం చేస్తారన్న ఆలోచనలో మేమున్నాం.
ఓకే. ఓకే. ఓకే.